సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. దానికి వెళ్లిన గ్రామాలలో సునీల్ కుమార్ కు బ్రహ్మరథం పడుతున్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో మడకశిరలో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి నన్ను నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని ఓటర్లను కోరారు.
పోతారే పిల్లలకి సంవత్సరానికి 15,000 ఇస్తాం. ఇద్దరుంటే 30,000, నలుగురు ఉంటే 60,000.
ముగ్గురున్నా కూడా ఇస్తారు.
ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 3 సిలిండర్లు ఫ్రీ ఇస్తాము సంవత్సరానికి. తర్వాత మీరు ఎక్కడికన్నా బస్సులో పోవాలంటే ఫ్రీ, ఆడవాళ్ళకి మాత్రమే ఇది, మగవాళ్ళకి లేదు మళ్ళా.
Aadhaar card, voter ID card.
తర్వాత మీ పెట్టుబడి కింద మీరు పంట పెట్టాలంటే సంవత్సరానికి 20,000 ఇస్తాం.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. డాక్టర్ సునీల్ గారి నాయకత్వం, డాక్టర్ సునీల్ గారి నాయకత్వం, డాక్టర్ సునీల్ గారి నాయకత్వం, డాక్టర్ సునీల్. జై బాబు, జై బాబు, జై బాబు. డాక్టర్ సునీల్ గారి నాయకత్వం, డాక్టర్ సునీల్ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు. డాక్టర్ సునీల్ గారి నాయకత్వం, డాక్టర్ సునీల్ గారి నాయకత్వం.
మీ అందరినీ ఆడవాళ్ళని, మహిళల్ని మహారణం చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్ళు నిండే ప్రతి ఒక్కరికి నెలకి 1500 ఇస్తా ఉన్నారు. ఎంతమంది ఉంటే అంతమందికి. తర్వాత స్కూల్కి పోయే పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 ఇస్తారు. దీపం పథకం కింద ఇంటికి 3 సిలిండర్లు ఇస్తున్నారు ఫ్రీగా. అలాగే మీరు ఎక్కడికన్నా ఊరికి పోవాలన్నా గవర్నమెంట్ బస్సుల్లో ఫ్రీ. పంటకు పెట్టుబడి కింద అన్నదాత పథకం కింద సంవత్సరానికి 20,000 ఇస్తారు. ఇవే కాకుండా పిల్లలు, చదివిన పిల్లలు కాలేజీ అయిపోయిన తర్వాత ఉద్యోగం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లాంటి వాళ్ళకి ఉద్యోగం వచ్చేంత వరకు 3,000 ఇస్తారు. ఇవన్నీ ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. సైకిల్ గుర్తుకు ఓటేసి మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. అమ్మా
సునీల్, ఈ ప్రభుత్వం వచ్చి చాలా మాకు ఇబ్బందులు అయిపోయింది. భీమ్ కార్డు కూడా పీకేసినారు, మాకే ఇది లేదు, అన్ని రకాలు మాకు చాలా ఇబ్బంది అయిపోయింది అప్ప.
సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రబాబు నాయుడు గారు సీఎం చేస్తే ప్రతి ఒక్కటి సహాయం చేస్తాము,
మాకి చేస్తాము, మాకు ఎట్టి పరిస్థితుల్లో అన్ని రకాలు చేస్తాము.
ఖచ్చితంగా చేస్తాము.
నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మా ఊర్లో కూడా. ఒక ఆయన అయితే పాపం ఇద్దరు కొడుకులు డ్రైవర్లు, లారీ డ్రైవర్లు పోతే ఆయన కూడా పెన్షన్ పీకేసినారు. ఏమంటారంటే ఆయన పక్క తెలుగుదేశం అని, నీ కొడుకులు ఇద్దరు రెండు లారీలు నీకు సొంతం ఉన్నాయి, నీకు పెన్షన్ లేదని అది కూడా పీకేసినారు.
మీటింగ్ కార్తీ వచ్చిండేనా అమలాపురం పోయి
ఇంకా అట్లా వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. మన ఊరు దగ్గర కూడా వచ్చిండే మొన్న. ఇట్లా వాళ్ళందరూ చాలా 5 ఏళ్ళ నుంచి పెన్షన్ లేకుండా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు కూడా మన ప్రభుత్వం వస్తే గుర్తించి మీరు వాళ్ళకి సరైన సహాయం చేయాలని నేను కోరుతా ఉన్నానప్ప.
ఖచ్చితంగా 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 మీరు చెప్పిన ప్రతి ఒక్కరికి అండగా ఉంటాము.
మా ఊర్లోనే కాకుండా ప్రతి ఒక్క ఊర్లో కూడా మన పార్టీ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారని చాలా మందికి పీకేసినారు.
సహాయం చేయాల.
వాళ్ళందరికీ కూడా మీరు పెద్ద ఆయన చంద్రబాబును లోకేష్ దగ్గర తీసుకుపోయి ఈ విషయాలు తెలపాలని నేను కోరుకుంటా ఉన్నానప్ప.
తప్పకుండా తప్పకుండా.